నా పేరు కంకణాల చంద్రారెడ్డి. నా సై వెన్కిపల్లి సైపూర్ మండల్, మా సొంత విలేజ్ జగిరిపల్లి. ఎనభై నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూనే వస్తున్నా. అప్పటి వరకు విలేజ్ అధ్యక్షుని చేసిన, ఇప్పుడు మండల ఉపాధ్యక్షుని చేస్తున్నా, పార్టీ ఉపాధ్యక్షుని చేస్తున్నా. అంత మూల ఒకసారి విలేజ్లో సర్పంచ్ ఎలక్షన్ ఫస్ట్ స్టార్టింగ్లో చేసినప్పుడు మాకు గ్రామ పంచాయతీ ఇచ్చినప్పుడు ఉప సర్పంచ్ చేసిన. అప్పుడు గ్రామ పాలనలో పాల్పంచుకున్న కార్యక్రమాలు కూడా వినియోగించుకున్నాం విలేజ్లో. ఇప్పుడు పార్టీకి సేవ చేసిన మొన్న వచ్చిన టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏమైనా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పడలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కార్యాచరణ పద్దెనిమిది నెలల కాలంలో ఆరు గ్యారంటీల విషయంలో మంచి స్పందన వచ్చింది ప్రజలకి. ఏంటంటే బస్ సౌకర్యం, ఉచిత బస్ సౌకర్యం, కరెంటు ఉచిత మాఫీ, ఇంకా సన్నబియ్య రకం, ఇంకా పోతే ఇప్పుడు ఇంట్లో ఇండ్లు కూడా మంజూరు ఇవ్వడం జరిగింది. ఇంకా పోనీ ఇంకా ఇప్పుడు రుణమాఫీ కూడా మంచి ఇది చేయడం జరిగింది. రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. దానిలో ప్రజలు కూడా మంచి ఇప్పుడు మొన్న కూడా ఈ మా మహిళలకు కూడా ఏది ప పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు గవర్నమెంట్ చేసింది కాబట్టి చాలా సంతోషకరమైన విషయం ఇది. ఇంకా పోతూ ఉంటే ఇంకా ఇప్పుడు గ్యాస్ ముద్దలు కూడా సగం సబ్సిడీ ద్వారా కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి చా ప్రజల్లో కూడా మంచి స్పందన ఉంది, మంచిగా పేరుంది. అలా రాబోయే స్థానిక
సార్, ఇప్పుడు మరి మంత్రి గారు మన కార్యకర్తలకు, ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉంటున్నారు? ఆయన ఎలా పనిచేస్తున్నారు?
ఇప్పటికైతే మంచిగానే పనిచేస్తున్నాడు. ఒక కార్యకర్త మండలాల్లో తిరుగుతున్నాడు. ప్రతి మండలం నుంచి కార్యకర్తలను మీటింగ్ పెట్టడం కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ ఆయన మా మంచి చొరవ తీసుకుంటున్నాడు.
సార్, ఇప్పుడు మరి మీరు ఎంతో కష్టపడి మన పార్టీని పది సంవత్సరాల తర్వాత అధికారంలోకి తీసుకొచ్చారు. మరి మీకు గుర్తింపు, గౌరవం లభిస్తూ ఉందా? మీకేం సమస్యలు ఉన్నాయి?
మాకు ఇప్పుడే ప్రస్తుతం సమస్యలు అయితే ఏమి లేవు. అది సార్ కూడా ఆయన కూడా మంచిగా స్పందనిస్తే గౌరవిస్తాడు, అందరితో మాట్లాడతాడు.
సార్, మరి మీరు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు కదా, ప్రజల్లో స్పందన ఎలా ఉంది సార్? ప్రజల్లో సంతోషంగా ఉన్నారా, అసంతృప్తిగా?
చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి వరకు మా విలేజ్కి ఇరవై ఇరవై క్వార్టర్స్ ఇచ్చారు. అందరితో ముగ్గులు పంపించిన పిల్లర్స్ లేచినాయి. వాళ్ళ బేస్మెంట్ల వరకు అయినా ఇంకా బిల్లు బిల్లు ఇప్పుడు చేసేది ఉన్నది, ఇప్పుడు వాళ్ళు వేస్తామని చెప్పారు.
ఓకే.
ఇప్పటి వరకు
మరి రేపు రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు ఎటు ఏ పార్టీకి మద్దతు ఇచ్చే అవకాశం ఉంది?
కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇన్ని గ్యారెంటీలు అమలు చేసిన ఏ గవర్నమెంట్ చేయలే. అప్పుడు కూడా గతంలో కూడా రాజశేఖర్ పీరియడ్లో కూడా మంచి స్పందన వచ్చింది. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి పీరియడ్లోనే మంచి స్పందన వచ్చింది. ఇప్పటికి ఆ పథకాలు అప్పుడు ఆయన ఇచ్చారు, ఇప్పుడు ఈయన ఇచ్చారులోనే ప్రజల్లో కూడా అందడం అందడంలో కూడా ముందు ఎక్కువ రిస్క్ తీసుకొని పనిచేయడం జరిగింది.
సార్, మరి ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ హామీలు అమలు చేయట్లేదు, ఎటువంటి అభివృద్ధి లేదు, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది, ఒక మూడు సంవత్సరాలు ఆగితే మేము వస్తాం తిరిగి అధికారంలోకి అని అంటుంది కదా, దీని మీద మీ కామెంట్ ఏంటి?
అప్పటి వరకు లో లో బడ్జెట్ పెట్టారు కాబట్టి కొద్దిగా ఆర్థిక పరిస్థితి పుంజుకోవాలంటే చాలా తిప్పలు కదా. ఎవరికైనా ఒక ఇంటి వ్యవసాయంకు ఒక ఎకరం పెట్టుబడి పెట్టాలంటేనే కొద్ది తిప్పలు. ఇది కూడా ఒక రాష్ట్ర లెవెల్లో పెట్టాలి పెట్టుబడి అంటే దాని సామాన్య విషయం కదా, అందరికీ తెలిసిన విషయం. కానీ ఏంటంటే అదర్స్ అవతల పార్టీలో ఏంటంటే ఏంటంటే మేము మా ఉనికి పోతుంది, మా పార్టీ పోతుంది అన్న బా ఆశతో భావంతో తప్ప వాళ్ళు వేరే ఉద్దేశంతో లేదు. ప్రజలు కూడా మంచి స్పందన ఉన్నది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏంటిది, అప్పుడు ప్రజల సేవలే ఉన్నది, ఇప్పుడు ప్రజల కోసమే సేవ చేస్తుంది. అప్పటికిప్పటికి అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు లక్ష వరకు ఇల్లు ఇచ్చింది, కానీ ఇప్పుడు ఐదు లక్షల వరకు కూడా వీళ్ళు ఇల్లు కట్టిస్తారు అన్నమాట, నిలబెట్టుకుంటారు అనే పేరు మాత్రం మాకు ప్రజలు అప్పటికి వచ్చింది. మాకు ఎప్పుడు కానీ కాంగ్రెస్ గవర్నమెంట్కి అండగా ఉంటుంది.
సార్, మరి గత ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి తేడా ఏంటి సార్?
అప్పటి ప్రభుత్వాన్ని పది సంవత్సరాల నుండి ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా ఇయ్యలే అప్పుడు. ఇప్పుడు వీళ్ళు ఇస్తున్నారు కాబట్టి ఆ స్పందన ఇది.
రేషన్ కార్డులు సార్,
రేషన్ కార్డు కూడా ఇప్పుడు అందరు ప్రతి అప్పుడు ఒక్కో రేషన్ కార్డు కూడా ఎవరికి ఇయ్యలే. ఇప్పుడు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందుబాటులోకి వచ్చింది. ఎవరు సకిన వాళ్ళు పోయి మీసేవ ద్వారా కానీ ఎంఆర్ఓ ఆఫీస్ ద్వారా కానీ వాళ్ళు అప్లై చేసుకుని రేషన్ కార్డు తీసుకుంటున్నారు.
ప్రజలు మిమ్మల్ని ఎక్కువగా ఏమి అడుగుతారు సార్? ప్రజలు మిమ్మల్ని ఏమి అడుగుతున్నారు ఎక్కువగా?
ప్రజల పనికి సౌకర్యార్థమే, ఇంకేముంటుంది మరి వాళ్ళకి కావాల్సింది ఇంకేంటంటే ప్రజల కోరికలు పెద్దగానే ఉంటాయి, కానీ కాకపోతే మనం కూడా అందాలి కదా.
అవును
వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఆశలు పెద్దగానే ఉంటాయి. ఇది వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇస్తారా అంటారు, కానీ అందరు ఎక్కడున్నా మనం అన్యత్ర బాధ ఉంటుంది కదా. రైతుల బాధలు రైతులకే ఉంటాయి, కానీ ఆర్థిక ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటూ వచ్చే వరకు అదొక జ పెద్ద సాగరమే కదా రాష్ట్ర పరిపాలన చేయాలంటే కూడా. అందుకే
సార్, ఇప్పుడు మరి ప్రతి గ్రామానికి సాగునీరు త్రాగునీరు ముఖ్యము. మరి మీ గ్రామంలో నీటి వసతులు ఎలా ఉన్నాయి?
మా మాకు ఇప్పటి వరకు అయితే రెండు నల్లల బావిలు ఉన్నాయి, ప పదిహేను హ్యాండ్ బోర్లు ఉన్నాయి, రెండు బోర్లు ఉన్నాయి.
తాగునీరు తాగునీరు
మాకు నీళ్ళ వసతి కూడా మాకేం ఇబ్బంది లేదు.
ఇక్కడ ఎక్కువగా ఏమి పంటలు పండిస్తారు సార్ మీ గ్రామం?
ఎక్కువ ఎక్కువ వరి, మక్క, పో ఈ ప్రస్తుతం అనుకున్న ఇప్పుడు పత్తి ఇప్పుడున్న వరకు. కానీ కాకపోతే ఇప్పుడు ఈ ప్రాంతంలో కొంత నీళ్ళ వాటర్ డాట్ ఏరియా ఉంది. కొద్ది కెనాల్ చేస్తే అవి మన గౌరవల్ ప్రాజెక్ట్ నుంచి వెళ్ళి కెనాల్ ప్రపోజల్ ఉంది, కానీ పూర్తిగా కంప్లీట్ కాలే.
ఇది మానేరు డ్యామ్ది
మానే డ్యామ్ నుంచి రావు మాకు నీళ్ళు రావు.
రావా?
ఇప్పుడు ఎక్కడ గౌరవల్ నుంచి వెళ్ళి లేకపోతే తోటపల్లి, ఈ రెండు నుంచి వెళ్ళి తప్పితే ఒకవేళ తోటపల్లి తప్పితే మళ్ళీ గౌరవల్ నుంచి వెళ్ళి, గౌరవల్ నుంచి ప్రపోజల్ కాలువ ఉంది, కాకపోతే అది పూర్తి కంప్లీట్ కాలే. పూర్తి కంప్లీట్ కాక నీళ్ళు రాక ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి ఇప్పుడు నరు ఈ సీజన్లో ఇప్పటి వరకు నాట్లు అయిపోతుండే, కానీ వర్షాకాలం ఇప్పుడు ఈసారి చాలా దా ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. దాని ప్రభావం అనేది వర్షం పడే ఆశ లేదు. ఇక ఏమైనా వస్తే ఈ నెల నెల పదిహేను రోజులు అంతే, ఆ తర్వాత మొత్తం ఎండాకాలమే ఇక.
వన్ మంత్ టైము వన్ మంత్ పోయింది.
పోయింది. వన్ మంత్ పోయింది, వన్ ఫార్టీ ఫైవ్ డేస్ పోయింది మొత్తమే. ఏమున్నాయి ఫార్టీ ఫైవ్ డేస్లో ఆ నా ప నెల పదిహేను రోజుల్లో పడితే పడ్డోటి, లేకపోతే లేదు. ఇక ఏమైనా చెడగొట్టు వాళ్ళు ఏమైనా తుఫాన్ ఆ పరిసర ప్రాంతాలు ఏమైనా ఉప్పొంగి వస్తే తప్ప వర్ష ప్రభావ కార్తీల వార్తలు అయితే పడే ఆశ అయితే లేదు.
ఓకే. మొత్తం లేట్ అయిపోయింది.
మొత్తం లేట్ అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ నార్లు అక్కడ ముదిరిపోయినాయి, మళ్ళీ వస్తున్నారు ఏమైనా ఆశ, మళ్ళీ వెనక కన్నా పడుతుంది ఏమో అన్న ఆశతోని మళ్ళీ వడ్ల బస్తాలు తేవడం, నార్లు పోయడం ఇది జరుగుతూ ఉంది. అది
ఇప్పుడు ఇలాంటి పరిస్థితి ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చిందా సార్?
ఇప్పుడు రాలేదు సార్, దగ్గర దగ్గర నలభై ఏళ్ళ కింద ఒకసారి వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఇది ఇదే దుర్భర పరిస్థితి.
ఓకే.
అంతమూలు రెండు మూడు సంవత్సరం మంచిగానే వచ్చింది, వర్షాలు పడ్డాయి, తుఫాన్లు వేసినాయి, బాగానే వచ్చింది, జరిగినాయి. కానీ మనకి ఇక్కడ ఈ ప్రాంతంలో మాత్రం హుస్నాబాద్ నియోజకవర్గ ప్రాంతం మాత్రం చాలా తక్కువ. ఈ ఏరియాకు ఇక్కడ వరంగల్ నుంచి భూపాలపల్లి నుంచి ఈ ఏరియాలో అంతా తక్కువ వర్షపాతం అయింది. అంతా సగటు కొడితే ఇరవై శాతం ముప్పై శాతం ఉంటుందో లేదో. కొద్దిగా ఏంటంటే భూపాలపల్లి వరంగల్ డివిజన్కి ఏంటంటే ఈ కే మన ఇది పోషంపడి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నీళ్ళు కాకతీయులు కాకతీయుల నుంచి వెళ్ళి వరంగల్ మీదకి వెళ్ళి అట్లా వాళ్ళకి కొద్దిగా నీటిపారుదల కొద్దిగా ఆశ ఉంటుంది కాలువ ద్వారా. కానీ ఈ మిట్ట ప్రాంతానికి లేదు. ఇటు హుస్నాబాద్ నియోజకవర్గ మిట్ట ప్రాంతానికి అయితే తోటపల్లి లేకపోతే అక్కడ గౌరెల్లి ఈ రెండు ప్రా రిజర్వాయర్లు నిండితే తప్ప ఇక్కడ సౌకర్యార్థం వాటర్ రైతాంగానికి మాత్రం చాలా నష్టమే ఉంటుంది. ఇది పరిస్థితి
ఓకే సార్, మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. మరి ఎక్కువగా మరి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలు మరి మీ పార్టీ సిద్ధంగా ఉందా ఎన్నికలకి?
ఉంది. ఎప్పుడు ఎప్పుడు వచ్చినా ఎప్పుడు పెట్టినా సిద్ధంగా మా కార్యకర్తలు ఎప్పుడున్నా, మా మండల కార్యకర్తలు ఎప్పుడైనా సిద్ధంగా ఉంటారు దానికి.
చెప్పండి.
ఎప్పుడు ఎప్పుడు ఎక్కువ స్థానాలు మా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తుంది. మా కాంగ్రెస్ పార్టీ ఎంపీటీ స్థానాలు కానీ సర్పంచ్ స్థానాలు కానీ ఎక్కువ శాతం గెలుచుకుంటాం ఇక్కడ.